ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 40-50 సంవత్సరాల వయసు పైబడిన తర్వాత ఆ పెద్ద వయసులో వచ్చే ఒక పెద్ద జబ్బు పార్కిన్సన్ జబ్బు. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారికి బ్యాడ్ హార్మోన్స్ ఎక్కువ అవుతాయి, హ్యాపీ హార్మోన్స్ డోపమిన్ లాంటివి తగ్గిపోతాయి. ఈ డోపమిన్ హార్మోన్ అనేది మెదడు కణాలని, నరాల్ని సవ్యంగా పనిచేయింపచేయటానికి, శాంతింపచేయటానికి, నర్వస్ సిగ్నల్స్ మంచిగా అవయవాలకి, మెదడుకి, లేకపోతే కిందకి పైకి మంచిగా చేరవేయటానికి, నరాల్ని రిలాక్స్ చేయటానికి డోపమిన్ అనే హార్మోన్, హ్యాపీ హార్మోన్ చాలా అవసరం. ఈ రోజుల్లో పని ఒత్తిడి వల్ల కానీ, కుటుంబపరమైన ఇబ్బందుల వల్ల కానీ స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ పెరిగిపోయి డోపమిన్ తగ్గిపోతూ ఉంది. దానివల్ల ఏదో 70 ఏళ్ళు దాటాక రావాల్సిన పార్కిన్సన్స్ జబ్బు 40-50 ఏళ్లకే చాలామంది కొద్దిగా కనపడుతూ ఉంది. ఇంకా ఒకసారి ఈ పార్కిన్సన్ సమస్య కనుక వస్తే వాళ్ళకి బ్రతికిననాళ్ళు మందు వేసుకోవాలి. వేసుకుంటున్నప్పుడు కూడా సంవత్సరం సంవత్సరం తీవ్రత పెరుగుతూ చివరికి పార్కిన్సన్ సమస్య వచ్చిన వాళ్ళకి చేయిట్లా వణుకుతూ ఉంటుంది. ఇక కప్పుతో కాఫీ కానీ గ్లాస్తో నీళ్ళు కూడా త్రాగలేరు, మాట తడబడుతూ ఉంటుంది, కాలు కూడా కాస్త అడుగులేసేటప్పుడు బ్యాలెన్స్ తప్పుతూ ఉంటుంది. కొన్ని రోజులు గడిచే కొద్దీ మనిషి సహాయం కావాల్సి వస్తుంది. ఇక మాట ముద్దగా రావటం కానీ ఇట్లాంటి చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. భయపడటం, ఇక డల్ అయిపోవటం, ఆలోచనలు సరిగా లేక కాస్త వీక్ అయిపోవటం, ఇక ఇట్లాంటివి ఫిజికల్గా మెంటల్గా చాలా చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి పార్కిన్సన్స్ జబ్బు అసలు రాకుండా చేసుకోవటానికి, వచ్చిన వారు కాస్త బాగా తగ్గించుకోవటానికి ఇంగ్లీష్ మందుకు సమానంగా న్యాచురల్ విత్తనం ఒకటి పనికొస్తుందని సైంటిఫిక్గా రుజువైంది. అదే వెల్వెట్ బీన్. ఈ వెల్వెట్ బీన్లో మెయిన్ డోపమిన్ హార్మోన్, మన మెదడులో ఏదైతే హ్యాపీ హార్మోన్ తయారవుతుందో అది 0.4 to 0.5 mg మాత్రమే తయారవుతుంది. అంత తక్కువ. అవసరమైనప్పుడు కొంచెం ఎక్కువ తయారు, మీరు సంతోషంగా ఆనందంగా ఉన్నారు ఎక్కువ తయారవుతుంది. స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువైనా ఇది ఉత్పత్తి తగ్గిపోతుంది. యావరేజ్ అంత. ఈ వెల్వెట్ బీన్లో ఎల్ డోపమిన్ రూపంలో డోపమిన్ ఉందన్నమాట. అంటే ఎంత ఎక్కువ మొత్తంలో ఈ వెల్వెట్ బీన్లో డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్ ఉంది అంటే ఎల్ డోపమిన్ రూపంలో 100 గ్రాముల వెల్వెట్ బీన్స్ తీసుకుంటే 3 నుంచి 7 గ్రాముల మధ్యలో కాస్త పండిన ప్రదేశాన్ని నేలను బట్టి కొద్దిగా మారుతుందట. అందుకని యావరేజ్ 5 గ్రాములు ఉంటుంది. 100 గ్రాముల్లో 5 గ్రాములు హ్యాపీ హార్మోన్ డోపమిన్నే ఉంటుంది ఇందులో. అంటే ఎంత మంచిగా ఉందో ఆలోచించండి. వైల్డ్ వెరైటీ అంటే నాటు వెరైటీ వెల్వెట్ బీన్స్లు అయితే 9 గ్రాములు డోపమిన్ ఎల్ డోపమిన్ రూపంలో ఉంటుందట ఇందులో.
అందుకని మనకి కావలసింది రోజు మొత్తం మీద బాగా సమస్య ఎక్కువ ఉండేవారికి మందు వాడుకుంటుంటారు కదా, అలాంటి వారికి ఒక 5 గ్రాముల వెల్వెట్ బీన్స్ మనం వాడుకుంటే 250 mg L dopamine రూపంలో మనకి వెళ్ళిపోతుంది. మరి పార్కిన్సన్ సమస్య ఉన్నవారికి ఈ వెల్వెట్ బీన్స్ని కనుక వాడించగలిగితే పార్కిన్సన్స్ ఎలా తగ్గుతున్నదని సైంటిఫిక్గా 12 మంది మీద పార్కిన్సన్స్ జబ్బుతో బాధపడే వారి మీద ఈ వెల్వెట్ బీన్స్ పొడిని అందించి ప్రయత్నించారనమాట. ఈ పరిశోధన 12 మంది మీద ఎవరు చేశారు పార్కిన్సన్స్ జబ్బు వచ్చిన వారిని తీసుకుని అంటే చులాలాంగ్ ఖాన్ యూనివర్సిటీ, థాయిలాండ్ దేశం వారు 2025లో వాళ్ళ పరిశోధనని రిలీజ్ చేశారనమాట. 12 మంది మీద పార్కిన్సన్స్ జబ్బు వచ్చిన వారి మీద వాళ్ళకి రోజుకి ఒక 30 గ్రాములు వెల్వెట్ బీన్ పౌడర్ చేసేసి వేపించి పౌడర్ చేశారు. ఆ పౌడర్ రూపంలో వెల్వెట్ బీన్ పౌడర్ని తినిపించారనమాట. ఇలా ఒక వారం రోజులు 30 గ్రాముల పౌడర్ చొప్పున తినిపిస్తే వీళ్ళకి రక్త పరీక్ష చేసినప్పుడు ఈ ఎల్ డోపమిన్ అనేది ట్యాబ్లెట్లు, ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు వాడేవారికి కంటే కూడా ఈ ఎల్ డోపమిన్ అనేది బ్లడ్లో ఎక్కువ మొత్తంలో వీళ్ళకి కనపడుతున్నది అని వీళ్ళ పరిశోధనలో తేలింది. ట్యాబ్లెట్లు వేసుకున్న వారికంటే ఈ వెల్వెట్ బీన్ పౌడర్ వాడిన వారికి రక్తంలో ఎల్ డోపమిన్ మోతాదు రెట్టింపుగా కనపడుతున్నది, హ్యాపీ హార్మోన్ అని రుజువైంది. ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు వీళ్ళకి మాట తడబడకుండా, వణుకు రాకుండా, కాస్త తోలకుండా, షివరింగ్ అది లేకుండా ఎట్లా కాస్త కంట్రోల్లో ఉంటుందో సేమ్ ఈ వెల్వెట్ బీన్ పౌడర్ 30 గ్రాములు వాడించినప్పుడు ఈక్వల్ టు ఇంగ్లీష్ మందులాగా వెల్వెట్ బీన్ పౌడర్ పర్ఫెక్ట్గా పనిచేసి ఆ సిమ్టమ్స్ ఇబ్బంది లేకుండా వాళ్ళకి కంట్రోల్లో ఉంటున్నాయి, తడబాటు లేకుండా వీళ్ళు ఉండగలుగుతున్నారు. మందు మానేస్తే విపరీతంగా పెరిగిపోతుంది. ఎప్పటికప్పుడు రోజు మందు వేసుకోవాల్సిందే ఇది. కానీ మందు లేకుండా ఈ పౌడర్ ఎట్లా రక్షణ కలిగిస్తుందని ఈ థాయిలాండ్లోనే ఈ యూనివర్సిటీతో పాటు ఇంకా 4-5 ప్రముఖమైన ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ పరిశోధన పార్కిన్సన్స్ జబ్బు వచ్చిన 12 మంది మీద చేసి రుజువు చేశారనమాట. ఈ వెల్వెట్ బీన్స్ని ఎలా వాడుకోవచ్చు పార్కిన్సన్స్ వారంటే కేజీ 600 రూపాయలు వెల్వెట్ బీన్స్ మార్కెట్లో రేట్లో దొరుకుతాయి. దాన్ని వేపించి పౌడర్ చేసుకుని ఆ పౌడర్ని మనం తేనె కలుపుకున్నట్ల నాకేసి తినేసేయచ్చు. కావాలంటే ఒకసారి బదులుగా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం 3 పూట్ల తీసుకుంటే ఈ పౌడర్ రూపంలో మనం పంపించినప్పుడు ప్రేగుల నుంచి అబ్జార్బ్ అయి అది గంట నుంచి 2 గంటల లోపు ఎల్ డోపమిన్ బ్లడ్లో పెరుగుతున్నదట. 3 గంటల వరకు ఇప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, 3 అవర్స్ పాటు నరాలకి బ్రెయిన్కి హ్యాపీగా ఉంచడానికి ఈ ఎల్ డోపమిన్ ఉపయోగపడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం తీసుకుంటే ఇంకా 3-4 గంటలు ఉపయోగపడుతుంది. మళ్ళీ రాత్రి తీసుకుంటే మళ్ళీ 3-4 గంటలు. ఇట్లా 3 టైమ్స్ తీసుకోవటం అనేది ఒక 5-6 గ్రాములు, అంటే ఒక టేబుల్ స్పూన్ పౌడర్ని 7 గ్రాముల పొడిని అట్లా కలుపు తినేసేయచ్చు. వీళ్ళు ఏం చెప్పారంటే ఈ వెల్వెట్ బీన్స్ని ఉడికించి తిన్నప్పుడు 50% 60% డ్యామేజ్ అయిపోతున్నదట ఉడికించినప్పుడు. అంచేత ఉడికించి తింటే ఎక్కువ తినాలి, 30% మాత్రమే అబ్జార్బ్ అవుతున్నది. మీరు తిన్న దాంట్లో 30% మీ ఒంటికి పడుతుంది, 70% వేస్ట్ అయిపోతుంది అన్నమాట. అబ్జార్ప్షన్ కూడా సరిగా ఉండదు. ఉడికించినప్పుడు కొంత పోతుంది, కొంత అబ్జార్ప్షన్ లేక దొడ్లోకి పోతుంది, 30% మాత్రం అబ్జార్బ్ అవుతుందని పరిశోధనలో రుజువైంది. కాబట్టి ఒట్టిగా కొంత దోరగా వేపించుకుని పౌడర్ రూపంలో వాడుకోవటం అనేది ఎక్కువ మొత్తంలో అబ్జార్బ్ అవటానికి, సులభంగా అందటానికి అవకాశం ఉంది. ఆ పౌడర్ని నీళ్ళలో కలుపుకుని అట్లా తాగేసేయచ్చు. ఇట్లా ఏదో ఒక రూపంలో వాడుకునే ప్రయత్నం చేస్తే పార్కిన్సన్ సమస్య ఉన్న వారికి మంచిది. మరి ఎవరికైతే మానసిక ఒత్తిడి ఎక్కువ ఉండి, స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉండి, హ్యాపీగా ఉండటం తగ్గిపోయిందో, డొపమిన్ అనేది వాళ్ళలో తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది మెదడులో. అలాంటి వారు ఈ వెల్వెట్ బీన్స్ని వాడుకుంటే వాళ్ళకి బ్రెయిన్కి నర్వస్ కూడా చాలా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రకృతి అనేక రకాల హార్మోన్స్ ఉండే ఆహారాలని, అనేక రకాల ఔషధ గుణాలు ఉండే ఆహారాలను కూడా అందిస్తూ ఉంటుంది. పరిశోధకులు ఇట్లాంటి వాటి ద్వారా మనకు అందిస్తే ఆ విజ్ఞానం ద్వారా మనం మంచి ఆహారం తినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పార్కిన్సన్స్ జబ్బు అనేది వచ్చింది అంటే ఇంకొకరి మీద మనిషి ఆధారపడే స్థితి రాను రాను పెరిగిపోతుంది. కాబట్టి అలాంటి జబ్బు రాకుండాను, వచ్చిన వారు పెరగకుండాను కంట్రోల్ చేసుకుంటూ హ్యాపీగా, ఆనందంగా, హ్యాపీగా వాళ్ళు ఆరోగ్యకరంగా జీవించటానికి ఇలాంటి వెల్వెట్ బీన్స్ లాంటి మంచి ఆహారాలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.